యావత్ ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయికి చేరింది భారతదేశము. ప్రధానమంత్రి మోడీ గారు భుజం మీద భుజం చేసుకొని అమెరికా ప్రధానైనా, జపాన్ ప్రధాని, చైనా ప్రధానిని భుజం మీద చేసుకొని ఆ స్థాయికి చేరింది. కానీ దేశం చూస్తే కూడా అది 10వ స్థాయి నుంచి ఆర్థికంగా పైకి పోతుంది, 5వ స్థాయికి. అటు హైవేలు వస్తున్నాయి, ఇక్కడ రైళ్లు వస్తున్నాయి, బ్యాంకులు కూడా దివాలా తీసిన బ్యాంకులు ఇప్పుడు పేద ప్రజలకు, మన తాండూరు ప్రజలకు అప్పులు ఇస్తున్నది. అదే కాక మన రాష్ట్రం చూస్తే పోయిన ప్రభుత్వం చిప్పబెట్టిపోయింది, ఈ ప్రభుత్వంకు పైసలు కూడా లేకుండే. ఈరోజు కరెంట్ వచ్చినా, మన జీతాలు వచ్చినా, మన పెన్షన్లు వచ్చినా అది మోడీ వల్లనే. కానీ మన గ్రామీణ ప్రాంతాలు ఎంతో అంతో అభివృద్ధి కావాలి. జాతీయవాదం దేశం నంబర్ 1 ఉండాలంటే రాష్ట్రాలు నంబర్ 1 ఉండాలి, మన గ్రామీణ ప్రాంతాల నంబర్ 1 ఉండాలని మోడీ గారు ముందు పోతుండ్రు. అన్నిట్లా కిందైనా పైకి రావాలి, అన్నిట్లా వెనుకబడినోళ్ళు పైకి రావాలని అంత్యోదయ పెట్టుకొని వారు ముందుకు పోతుండ్రు. కానీ ఈరోజు ఇంతో అంతో ఎవరికన్నా రైతు బంధులు వస్తలేవు, ఏవి బస్సు నడచలేదు, కరెంట్ కోతలు మొదలైంది. అందుకే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మన దేశ ప్రజలు, మన ప్రాంత ప్రజలకు కూడా ప్రాంత ప్రజలు వెనుకబడొద్దని 9,000 కోట్లు ఇచ్చిండు. అప్పులు హద్దు దాటినాక కూడా మోడీ. ఈ రోజు ఇక్కడ కరెంట్ నడుస్తుందంటే మన ఇంట్లో, అక్కడ పొలాల పంపులు నడుస్తున్నాయి అంటే అది మోడీ గారి వల్లనే. గ్రామీణ ప్రాంతంలో ఉచిత బియ్యమైనా, రూపాయి బియ్యమైనా పంటలకు మద్దతు ధర ఇచ్చేదైనా మోడీ గారే. పంటలు పెరుగుతందుకు 2,400 యూరియా బస్తాను కేవలము 266 రూపాయలకు అమ్ముతుందంటే మోడీ గారే. ఇంతో అంతో నడుస్తుందంటే మోడీ గారే. ఆడ లైట్ బుగ్గలున్నా, ఎల్ఈడి బుగ్గలున్నా, లేకుంటే రైతులకు ట్రాక్టర్లు ఇచ్చినా, లేకుంటే ఊర్లలో రోడ్లు ఇచ్చినా, ఆఖరికి శ్మశాన వాటికి ఇచ్చినా కూడా మోడీ గారి వల్లనే అవుతుంది. దేశ అభివృద్ధి మోడీ గారి వల్ల అవుతుంది. అందుకే మేము గర్వంగా అడుగుతాము, మీ ఓటు మోడీ గారికని అడుగుతున్నాము. ప్రతిపక్షాలు ఏమడుగుతున్నాయి? ఎవరి కొరకు అడుగుతుండ్రు? మా రాహుల్ బాబా కుటుంబం కొరకు అడుగుతుందా? మన కేసీఆర్ కుటుంబం కొరకు అడుగుతుందా? మేమైతే గర్వంగా అడుగుతాము, మీ ఓటు మోడీకి ఇవ్వాలని గర్వంగా అడుగుతున్నాం.
ఈరోజు ఎంతో అమరవీరులు త్యాగాలు చేసిండ్రు, ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. కానీ సిరిపురం యాదయ్య వారి వర్ధంతి ఆత్మహత్య చేసుకుండు. ఎందుకు చేసుకుండు? ఏ తెలంగాణ కొరకు చేసుకుండు? ఆడ శ్రీకాంతాచారి ఉందని, ఈడ పెద్ద మంగళారం యాదిరెడ్డి ఉండని, లేకుంటే కానిస్టేబుల్ కిష్టయ్య ఉండని, వీళ్ళందరూ ఒక తెలంగాణ వస్తే జీవితాలు బాగా అవుతాయని ఆఖరికి మన తాండూరు నుంచి కూడా నా ఉద్యమ సహచర్యుడు అయూబ్ ఖాన్ కూడా యాదికుందా? అయూబ్ ఖాన్ కూడా తెలంగాణ వచ్చినాక గిదా తెలంగాణ వచ్చింది అని ఆత్మహత్య చేసుకుంటూ యాదికుందేమో మీకు. ఎందుకు ధనిక రాష్ట్రం అంటారు, ధనిక రాష్ట్రం అంటారు, ధనవంతం ఎక్కడ పోయిందా అంటే కాళేశ్వరం కుంభకోణంలో కుమ్మరించి ఖజానా ఖాళీ చేసి కల్వకుంట్ల కుటుంబం బాగైంది. కానీ మన తెలంగాణ అట్లుండి మన తాండూరు అట్లే ఉన్నది. ఈడ ఒక్క సుక్కనన్నా కోట్లాది ఖర్చు పెట్టి ఒక్క సుక్కనన్నా మన సాగునీరు ఒక్క ఎకరానికన్నా వచ్చిందా అంటే రాలేదు. మన జుంటుపల్లి ఎట్లుంది, మన కోటపల్లి ఎట్లుంది, మన శివసాగర్ ఎట్లున్నాయి, అట్లే ఉన్నది. పక్కకు కాగ్నా నది వారుతున్నది. ఇక్కడ వనరులు ఎన్నో ఉన్నాయి, లాటరైట్ రాయి ఉన్నది, లైమ్ స్టోన్ రాయి ఉన్నది, బెంటనైట్ ఉన్నది. కానీ ఇక్కడ ఉద్యోగాలు వచ్చినాయా? రాలేదు. ఇక్కడ పొల్యూషన్ పోయిందా? పోలేదు. ఇక్కడ అసలు అభివృద్ధి అని కొన్ని రోడ్లు పడ్డాయంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వల్లనే, అది రాష్ట్ర ప్రభుత్వం వల్ల కాదు. బెల్లం మీద ఈగలు వాలినట్టు ఎంతో మంది మీరు ఎన్నుకున్న నాయకులు అధికారం కొద్ది ప్రజలను విడిచిపెట్టి మీరు ప్రజలను విడిచిపెట్టి ఎంతో మంది నాయకులు అధికార పార్టీ దిక్కు దుంకుతారు. నేను ఒక్కనే అధికారంలో ఉండుకుంటా అధికారం పార్టీ ఇడిచిపెట్టి మీ ప్రజల దగ్గరకు వచ్చినాను, మీతోటే ఉంటాను. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఏ కుటుంబానికి ఓటేస్తారు? అంతే, భారతీయులకు భారతదేశాన్ని గెలిపించే పార్టీని ఓటేస్తారు. కుటుంబ పార్టీ అక్కడ కేసీఆర్కి ఏమైందో తెలుసు, ఇటు ఇంకో కుటుంబాలు వస్తాయంటే తాండూరులో ఒప్పుకుంటారా? నేనైతే ప్రజలతోటే ఉన్నా. నా ఇంటి ఎవరున్నారు? మోడీ గారున్నారు. మోడీ గారి గుండెలేముంది? జాతీయవాదము మోడీ గారి గుండెలా మీరున్నారు. మోడీ గారి నమ్మకము మీ మీద ఉన్నది. అందుకే మనం మోడీ గారిని గెలిపియాలి. మళ్ళోసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి.